తగుదనమ్మా అని చెప్పి ఇంకా రైతు బంధు డబ్బులు వేయలేదన్నమాట లెక్కలతో సహా మొన్న చెప్పిన తర్వాత నోరు మూసుకున్నారు. రైతు సంబంధించినటువంటి బీమా నెలల తరబడి మీరు కట్టేవాళ్ళు కాదు, మేము రైతు బీమా కూడా కట్టేశాం. సంపూర్ణంగా పదిహేను వందల కోట్లు కట్టాలంటే పదిహేను వందల కోట్లు కట్టాం. మీరు రెండు వేల పంతొమ్మిది నుంచి ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని అతలాకుతలం చేసి ఉద్యోగస్తులు జీతాలు ఇవ్వలేనటువంటి పరిస్థితి ఉంటే మేము మొదటి రెండు నెలల్లోనే ఆర్థిక వ్యవస్థను ఘాట్లో తీసుకొని వచ్చి ఒక ఆర్థిక క్రమశిక్షణతో మార్చి ఒకటో తారీఖు నాడు ఫస్ట్ తారీఖు నాడు ఈ రాష్ట్రంలో ఉన్న లక్షలాది మంది ఉద్యోగస్తులందరికీ జీతాలు ఇచ్చాం, పెన్షనర్లకు జీతాలు ఇచ్చాం. అనేక సంవత్సరాలుగా మీరు మొదటి వారంలో కూడా జీతాలు ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నారు. ఇలా చెప్పుకుంటూ పోతే అనేకం మేము సాధించిన విజయాలు. కేవలం వంద రోజుల్లోనే ఈ రాష్ట్రానికి కావాల్సినటువంటి భవిష్యత్తుకు కావాల్సిన కార్యాచరణ ప్రణాళికను కూడా అనేక రకాలుగా తయారు చేశాం. హైదరాబాద్ నగరం రాష్ట్రానికి తలమానికంగా ఉంటే నగరం మధ్యలోంచి ప్రవహిస్తున్న మూసీ నదిని పునర్జీవింపజేసి లండన్ నగరంలో ఉన్నటువంటి థేమ్స్ నదీ పరివాహక ప్రాంతంలాగా దీన్ని అభివృద్ధి చేయడం కోసం ఒక చక్కటి ప్రణాళికని రాష్ట్ర ముఖ్యమంత్రి ఆధ్వర్యంలో ఉన్న మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ శాఖ ద్వారా అద్భుతంగా తయారు చేసి ముందుకు పోతా ఉన్నాం. హైదరాబాద్ మెట్రో రైలు విస్తరించే కార్యక్రమం మొదలుపెట్టాం. మీరు సర్వనాశనం చేసినటువంటి రైతులను ఇబ్బంది పెట్టిన ధరణిని సరిచేయటం కోసం కసరత్తు చేస్తూ ఉన్నాం. ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి సమస్యని పరిష్కారం చేసేటువంటి దిశలో ముందుకు పోతూ ఉన్నాం. మీటింగ్ పెడతారు, రాక రాక మూడు నెలలు ఫామ్ హౌస్లో పడుకొని మూడు నెలల తర్వాత బయటకు వచ్చి సమావేశం పెట్టి రాష్ట్రంలో కరెంటు పోతుంది కరెంటు పోతుందని మాట్లాడుతారు. మీరు సర్వనాశనం చేసిపోతే కరెంట్ని, డిస్కమ్స్ని, జెన్కోల్ని, పనికిరాని ఆ సబ్ క్రిటికల్ టెక్నాలజీతో భద్రాద్రి పవర్ ప్రాజెక్టు ఆ రకంగా కట్టి విపరీతమైనటువంటి భారం పడేటువంటి బొగ్గు రవాణా కోసం మూడు వందల యాభై కిలోమీటర్లు పైబడి బొగ్గు రవాణాతో విపరీతమైన ఖరీదు పెరిగేటువంటి యాదాద్రి పవర్ ప్రాజెక్టును తీసుకొచ్చి ప్రజలపైన భారం వేస్తూ ఉంటే కూడా ఇన్ని రకాలుగా మనం ఈరోజు రాష్ట్రంలో ప్రణాళికాబద్ధంగా పనిచేసుకుంటూ ఆనాడు ఈ రాష్ట్రంలో తెచ్చుకున్నదే ఉద్యోగాల కోసం అనేటువంటి ఆలోచన మర్చిపోకుండా వచ్చిన మూడు నెలల్లోనే దాదాపు ముప్పై వేల ఉద్యోగాలు, ముప్పై వేల ప్రభుత్వ ఉద్యోగాలు నియామక పత్రాలని వాళ్ళందరినీ పిలిచి నగరం నడిబొడ్డున పెద్ద సమావేశం ఏర్పాటు చేసి వాళ్ళందరి కుటుంబ సభ్యులతో పాటు నియామక పత్రాలు అందించినటువంటి ఘనత కూడా కేవలం మూడు నెలల్లో ఎవరైనా చేశారంటే కేవలం మన ప్రభుత్వం తప్ప ఇంతవరకు ఎవరు చేయలే ఈ రాష్ట్రం తెచ్చుకుంటారు. ఏ నిరుద్యోగ యువతి యువకులు నిరాశ నిస్పృహలు గురి కాకుండా ఉండాలనే ఆలోచనతో పబ్లిక్ సర్వీస్ కమిషన్ని ప్రక్షాళన చేస్తామని చెప్పాం, చేశాం. జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తామని చెప్పాం, ఈ సంవత్సరం జాబ్ క్యాలెండర్ కూడా ప్రకటించాం. హైదరాబాద్ నగరానికి ఎటువంటి రుగ్మతలు లేకుండా అద్భుతంగా ఉండేటువంటి నగరంగా తీర్చిదిద్దాలి. తల్లిదండ్రులు, పేదలు, మధ్యలు, మధ్యతరగతి వాళ్ళు ఎవరైనా సరే ఇక్కడ ఉన్న తన బిడ్డ క్షేమంగా ఉందనేటువంటి నమ్మకం ఉండేటట్టుగా లా అండ్ ఆర్డర్ని ప్రొటెక్ట్ చేస్తూ డ్రగ్ ఫ్రీ నగరంగా కూడా హైదరాబాద్ నగరాన్ని మార్చాలి. అంటే హైదరాబాద్ నగరంలో డ్రగ్ అనేటువంటి మాట ఎత్తితే తాట తీస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు కఠినమైన నిర్ణయాలు తీసుకొని ముందుకు పోతాం. ప్రతి తల్లిదండ్రులు, ప్రతి బిడ్డ తల్లిదండ్రి ఇవాళ నిశ్చింతగా హైదరాబాద్ నగరంలో తన బిడ్డ క్షేమం గురించి ఆందోళన చెందకుండా ఉండేటట్టుగా కార్యాచరణ ప్రణాళిక చేసి వాటి ప్రత్యేకమైన నిధులు ఇచ్చి ముందుకు పోతా ఉన్నాం. మేము ఇంత చక్కగా స్పష్టంగా ప్రజాపాలన, ప్రజాకి జవాబుదారితనంగా ఉండి పనిచేసుకుంటూ పోతా ఉంటే ఇంకా తగుదనమ్మా. బయటకు వచ్చి ఒక ఆయన కరువు వచ్చింది, నీళ్లు రాలేదు, వర్షాలు పడలేదు, వీళ్ళు వచ్చిన తర్వాత వర్షాలు బంద్ అయినాయి అంటాడు. ఒక ఆయన. వర్షాలు ఎప్పుడు పడతాయండి? వర్షాలు ఎప్పుడు పడతాయి? వానాకాలం జూన్ మాసంలో పడుతుంది. జూన్ మాసంలో ఎవరున్నారు అధికారంలో? మీరు కదా. మేము వచ్చిన చలికాలం డిసెంబర్లో, రేపు వచ్చేది ఎండాకాలం, అది అయిన తర్వాత కదా వచ్చేది వానాకాలం. మాకంటే ముందున్నది మీరేనా. జూన్ మాసంలో వర్ష ఋతుపవనాలు అంటే ఇప్పుడు పడ్డ నీళ్ళైనా కనీసం మీరు ఒడిసి పట్టుకొని ఆ నీళ్ళని అడ్డగోలుగా ఇబ్బంది లేకుండా కాపాడి ఉంటే ఈరోజు ఈ రాష్ట్రానికి గతి పట్టేది కాదు. అవసరం ఉన్నా లేకపోయినా, పంటలు ఉన్నా లేకపోయినా ఎన్నికలప్పుడు నీళ్లు బయట కనపడాలని చెప్పి సాగర్లో నీళ్ళంతా గేట్లు ఎత్తి బయటికి పంపించి ఇప్పుడు నీళ్ళు లేకుండా చేస్తే దీనికి ఎవడు బాధ్యుడు? నువ్వే కదా. కృష్ణానది నీళ్ళు ఏమో ఎట్లా అన్యాయం చేస్తే, గోదావరి ఏమో ఆడ కాళేశ్వరం కుంగిపోయి ఆ నీళ్లు వదులుతాయి. ఆ నదిలో కిందికి వదిలింది నువ్వే, ఈ నదిలో కిందికి వదిలింది నువ్వే. మళ్ళీ ఇవాళ వచ్చి కాంగ్రెస్ వాళ్ళు వచ్చారు, కరువు వచ్చింది. నువ్వు చేసిన తప్పిదాల వల్ల ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఇబ్బంది పడుతూ ఉంది. అటువంటి ఇబ్బందిని కూడా మేము కాపాడటం కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నాం.
మీరు ఇంతకాలం పాలన చేసినటువంటి వ్యక్తులు కొంత బాధ్యతాయుతంగా కనీసం సరే మేము తప్పులు చేసిన వాళ్ళు సరి చేస్తూ ఉన్నారు, నాలుగు రోజులు ఆవుదామనే ఓపిక కూడా లేకుండా ఇన్ని అవాస్తవాలు మాట్లాడితే ఎవరు భరిస్తారు మిమ్మల్ని? కనీసం ప్రతిపక్షంగా ఉండటానికి కూడా మీరు పనికిరాని విధంగా మాట్లాడుతూ ఉన్నారు ఈరోజు.